నమస్తే, welcome to K T V news. Bulletin లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దుబాయ్లో పదిహేనేళ్లకు పైగా అనుభవం ఉన్న వారికి శుభవార్త. నర్సులు, టీచర్లకు యుఏఈ గోల్డెన్ వీసా. ట్రంప్ను కలిసిన ముఖేష్ అంబానీ, ట్రంప్తో పలు అంశాలపై అంబానీ కాసేపు చర్చ. రాష్ట్రపతికి సుప్రీంకోర్టు డెడ్ లైన్ పెట్టొచ్చా? అత్యున్నత న్యాయస్థానానికి రాష్ట్రపతి ముర్ము సూటి ప్రశ్న. పాకిస్తాన్ వద్ద అణ్వాయుధాలు ఉండడం క్షేమమేనా? ప్రపంచ దేశాల్ని ప్రశ్నించిన రక్షణ మంత్రి రాజ్నాథ్. సరస్వతి పుష్కరాలు ప్రారంభం, భారీగా తరలి వస్తున్న భక్తులు. వీరయ్య చౌదరి కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన మంత్రి లోకేష్, అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా. ఓరుగల్లులో అందగత్తెల సందడి, యునెస్కో గుర్తింపు పొందిన రామప్పలో సందడి. కౌలు రైతుల పట్ల కూటమి సర్కార్ తీవ్ర నిర్లక్ష్యం, మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఆగ్రహం. కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారం, ప్రభుత్వ అధికారులపై సుప్రీంకోర్టు సీరియస్. అదిరిపోయిన hero Ram glimpse, Andhra king తాలూకా అంటూ రచ్చ చేస్తున్న రామ్.
ఫ్రాంచైజీలకు ఊరటనిచ్చిన బీసీసీఐ నిబంధన సడలింపునకు ఓకే. పసిరి ప్రియులకు గుడ్ న్యూస్, దిగొస్తున్న బంగారం ధరలు. నర్సులకు పదేళ్ల గోల్డెన్ వీసా ఇవ్వనున్నట్లు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యూఏఈ ఈ నెల పన్నెండున ప్రకటించింది. దుబాయ్ హెల్త్ శాఖలో పదిహేను సంవత్సరాలకు పైగా పనిచేసిన అనుభవం కల వారికి ఈ వీసాను ఇస్తామని తెలిపింది. ఎంపిక చేసిన విదేశీయులకు పదేళ్ల రెసిడెన్సీని ఇచ్చే గోల్డెన్ వీసా పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. విద్యా, వైద్య రంగంలో క్వాలిఫైడ్ ప్రొఫెషనల్స్, పెట్టుబడిదారులు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, సాంకేతిక పరిజ్ఞానం, సృజనాత్మకత పరిశ్రమలు, గేమింగ్ వంటి రంగాల్లో పనిచేస్తే నైపుణ్యం గల కార్మికులు ఈ వీసాను పొందవచ్చు. పదేళ్ల గోల్డెన్ వీసా పథకాన్ని టీచర్లు, విద్యావేత్తలకు కూడా వర్తింపజేస్తామని విజ్ఞానం మానవ అభివృద్ధి సంస్థ ప్రకటించింది. దుబాయ్లోని ప్రైవేట్ ఎడ్యుకేషనల్ ప్రొఫెషనల్స్ కు ఇది వర్తిస్తుందని తెలిపింది. శిశు సంరక్షణ కేంద్రాలు, పాఠశాలలు, విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తూ అద్భుతమైన పనితీరు కనబరిచిన విద్యా ప్రమాణాలను పెంచిన వారికి గోల్డెన్ వీసా ఇస్తామని తెలిపింది. ఖత్తర్ పర్యటనలో ఉన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత, ఆసియా కుబేరుడు ముఖేష్ అంబానీ మర్యాదపూర్వకంగా కలిశారు. ఖత్తర్ లూసైల్ ప్యాలెస్ లో నిర్వహించిన విందులో ట్రంప్తో పాటు Qatar Sheikh Emir Tamim bin Hamad తోనూ ముచ్చటించారు. ఈ సందర్భంగా ట్రంప్తో పలు అంశాలపై అంబానీ కాసేపు చర్చించారు. ఇందుకు సంబంధించిన వీడియో బయటకు రావడంతో నెట్టింట వైరల్ గా మారింది. ఇక ఈ వీడియోలో రిలయన్స్ చీఫ్ అమెరికా వాణిజ్య కార్యదర్శి స్టీవ్ లుట్నిక్తో అంబానీ స్నేహపూర్వకంగా సంభాషించడం కూడా ఉంది. కాగా అమెరికా అధ్యక్షుడి గౌరవార్థం ఖత్తర్ సర్కార్ ఏర్పాటు చేసిన ఈ అధికారిక విందులో టెస్లా అధినేత మస్క్తో పాటుగా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. జనవరిలో రెండవసారి అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ట్రంప్తో అంబానీ ఇది రెండవ సమావేశం. జనవరిలో ట్రంప్ రెండవ ప్రమాణ స్వీకారానికి ఒకరోజు ముందు ముఖేష్ అంబానీ, ఆయన భార్య నీతా అంబానీ ట్రంప్ను కలిశారు. తమిళనాడు ప్రభుత్వం వర్సెస్ గవర్నర్ కేసులో ఏప్రిల్ ఎనిమిదిన సుప్రీంకోర్టు రాష్ట్ర బిల్లులపై రాష్ట్రపతి, గవర్నర్ మూడు నెలల్లో ఒక నిర్ణయం తీసుకోవాల్సిందేనని తీర్పు వెలువరించింది. గడువులోగా ఆమోదించడమో వెనక్కి తిప్పి పంపడమో ఏదో ఒకటి చేయాలని స్పష్టం చేసింది. బిల్లులు ఆమోదించకపోతే ఎందుకనే కారణాలు ఖచ్చితంగా చెప్పాలని తెలిపింది. ఈ తీర్పు తర్వాత కూడా ఇలాగే చేస్తుంటే సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చని రాజ్యాంగ అధికరణం నూట నలభై రెండు ప్రకారం గవర్నర్ల నిష్క్రియాపరత్వాన్ని న్యాయ సమీక్ష చేసేందుకు సంపూర్ణ అధికారం సుప్రీంకోర్టుకు ఉందని justice J B Pardiwala, R Mahadevan ధర్మాసనం వెల్లడించింది. అయితే సుప్రీం ఇలా కాల పరిమితి విధించడంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తీవ్రంగా స్పందించారు. రాజ్యాంగంలో ఎలాంటి నిబంధన లేనప్పుడు అలాంటి తీర్పు ఎలా ఇవ్వగలరని రాష్ట్రపతి ముర్ము అత్యున్నత న్యాయస్థానాన్ని ప్రశ్నించారు. Justice J B Pardiwala, justice R Mahadevan ఇచ్చిన నాలుగు వందల పదిహేను పేజీల తీర్పును సమీక్షించాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. రాజ్యాంగంలోని article one forty three clause one కింద రాష్ట్రపతికి ఉన్న అరుదైన అధికారాన్ని ఉపయోగించి పద్నాలుగు ప్రశ్నలపై సుప్రీంకోర్టు అభిప్రాయాన్ని కోరారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేడు జమ్మూ కాశ్మీర్లో పర్యటించారు. అక్కడ పదిహేను కార్ ప్రధాన కార్యాలయం ఉన్న బాదామి బాగ్ కంటోన్మెంట్ ను సందర్శించారు. రక్షణ మంత్రితో పాటుగా army chief general Upendra Dwivedi సైతం జమ్మూ పర్యటనకు వెళ్లనున్నారు. నియంత్రణ రేఖ ప్రాంతాన్ని కూడా వీరు పరిశీలించారు. సరిహద్దుల ప్రస్తుత పరిస్థితి గురించి సైనికులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ భారతదేశం చరిత్రలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నిర్వహించిన అతిపెద్ద ఆపరేషన్ అని తెలిపారు. ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా భారతదేశం సరిహద్దు ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటుంది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మనం ఎంతవరకైనా వెళ్లగలమని నేడు భారతదేశం మొత్తం ప్రపంచానికి స్పష్టం చేసిందన్నారు.
ऑपरेशन सिंदूर आतंकवाद के खिलाफ भारत द्वारा चलाई गई अब तक के इतिहास की, मैं मानता हूं, यह सबसे बड़ी कार्रवाई है। पैंतीस चालीस वर्षों से भारत सरहद पार से चलाए जा रही आतंकवाद का सामना कर रहा है। आज भारत ने पूरी दुनिया को यह साफ कर दिया है, यह स्पष्ट कर दिया है कि आतंकवाद के खिलाफ हम किसी भी हद तक जा सकते हैं। साथियों, आतंकवादियों ने पहलगाम में आतंकवादी घटना को अंजाम देकर भारत के मस्तक पर चोट पहुंचाने की कोशिश की है। भारत की सामाजिक एकता को तोड़ने का भी प्रयास किया गया है। उन्होंने भारत के माथे पर वार किया, हमने उनकी छाती पर वार किया है और छाती पर घाव किया है। पाकिस्तान के जख्मों का इलाज इसी बात में है कि वह भारत विरोधी और आतंकवादी संगठनों को पनाह देना बंद करे और अपनी जमीन का इस्तेमाल भारत के खिलाफ किसी भी सूरत में न होने दे। साथियों, आपको याद होगा कि लगभग इक्कीस साल पहले स्वर्गीय अटल बिहारी वाजपेयी जी के सामने इसी पाकिस्तान ने इस्लामाबाद में डिक्लेरेशन किया था कि अब उनकी धरती से आतंकवाद एक्सपोर्ट नहीं किया जाएगा। मगर पाकिस्तान ने भारत को धोखा दिया है, पाकिस्तान ने भारत को छला है और आज भी वह धोखा दे रहा है। इसका खामियाजा अब उसको भारी कीमत करके भुगतना पड़ा है और यह कीमत यदि आतंकवादी वारदातें चलती रही तो लगातार यह बढ़ने ही वाली है। हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने दो टूक शब्दों में आतंकवाद के खिलाफ भारत की नीति को रीडिफाइन कर दिया है, इसे परिभाषित कर दिया है, जो यह कहती है कि हिंदुस्तान की सरजमी पर किया गया कोई भी आतंकी हमला एक एक्ट ऑफ वार माना जाएगा। दोनों देशों में जो अंडरस्टैंडिंग बनी है फिलहाल, वह इसी बात को लेकर है कि सरहद पार से कोई बेजा हरकत अब नहीं की जाएगी। अगर की गई तो बात निकलेगी तो बहुत दूर तक जाएगी। साथ ही हमारे प्रधानमंत्री ने यह भी साफ कर दिया है, आतंक और बातचीत कदापि एक साथ नहीं चलेंगे और अगर बात होगी तो आतंकवाद पर होगी और पाक ऑक्यूपाइड कश्मीर पर ही होगी। साथियों, ऑपरेशन सिंदूर की कामयाबी ने पाकिस्तान में छिपे आतंकी संगठनों और उनके आकाओं को भी यह साफ बता दिया है कि वे कहीं भी अपने आप को महफूज और सुरक्षित न समझें। अब वे हमारे बहादुर भारतीय सेनाओं के निशाने पर हैं। दुनिया जानती है हमारी सेनाओं का निशाना अचूक है और वो जब वो निशाना लगाते हैं तो गिनती करने का काम वह दुश्मनों पर छोड़ देते हैं। साथियों, आज आतंकवाद के खिलाफ भारत की प्रतिज्ञा कितनी कठोर है, इसका पता इसी बात से चलता है कि हमने उनके न्यूक्लियर ब्लैकमेल की भी परवाह नहीं की है। पूरी दुनिया ने देखा है कि कैसे गैर जिम्मेदाराना तरीके से पाकिस्तान द्वारा भारत।
కాళేశ్వరం త్రివేణి సంగమం వేద మంత్రోచ్చరణతో మారుమోగింది. దక్షిణాది రాష్ట్రాల్లోనే ఏకైక క్షేత్రం అంతర్వాహినిగా ప్రవహిస్తున్న సరస్వతి సంగమంలో ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు పుష్కరాలు లాంఛనంగా ప్రారంభమయ్యాయి. గురువారం వేకువజామున త్రివేణి సంగమ తీరాన సరస్వతి నదికి పుష్కరుడి ఆహ్వానించే కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. త్రివేణి సంగమ క్షేత్రం త్రిలింగ క్షేత్రం అయిన కాళేశ్వరం అత్యంత అరుదైన ఘట్టానికి వేదికగా నిలిచింది. ఇప్పటి వరకు సాంప్రదాయానికే పరిమితమైన సరస్వతి పుష్కరాలు ఈసారి అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తోంది. గోదావరి ప్రాణహిత నదులు కలిసిన చోట అంతర్వాహినిగా సరస్వతి నది ఉద్భవించిన ప్రాంతంలో గురువారం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు సరస్వతి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. గోదావరి పుష్కరాల సమయంలో వీఐపీ ఘాట్ సరస్వతి ఘాట్లో సరస్వతి నది పుష్కరాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఆయన సతీమణి దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్, హైకోర్టు న్యాయమూర్తి సూరపల్లి నంద, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా collector Rahul Sharma, trading corporation chairman Aitha Prakash రెడ్డిలతో పాటుగా పలువురు ప్రముఖులు త్రివేణి సంగమ క్షేత్రంలో సరస్వతి పుష్కర వేడుక ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. విఘ్నాధిపతి అయిన విఘ్నేశ్వరునికి తొలి పూజలు చేసిన తర్వాత సరస్వతి నది పుష్కర మహోత్సవ వేడుకలకు అంకురార్పణ చేశారు.
ధ్యాయామి ధ్యానమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదాసంయోహం పాద్యం సమర్పయామి. అపామృతమావాహయామి స్థాపయామి మోదయామి క్రమః పుణ్యాం భవంతో భవంతో.
ఇటీవల ఒంగోలులో దారుణ హత్యకు గురైన టీడీపీ నేత మాజీ ఎంపీ ముప్పవరపు వీరయ్య చౌదరి కుటుంబ సభ్యులు విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పరామర్శించారు. ఈ రోజు ఉదయం ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలులోని వీరయ్య చౌదరి నివాసానికి వెళ్లిన మంత్రి లోకేష్ ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వీరయ్య చౌదరి సతీమణి, కుమారుడు, ఇతర కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. వీరయ్య చౌదరితో తనకున్న అనుబంధాన్ని ఈ సందర్భంగా మంత్రి గుర్తు చేసుకున్నారు. వీరయ్య చౌదరి కుటుంబానికి పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో మంత్రులు డోలాబాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి, ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్, ఉగ్ర నరసింహారెడ్డి, బిఎన్ విజయకుమార్, ఇంటూరి నాగేశ్వరరావు, జిల్లా టీడీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. మిస్ వరల్డ్ పోటీలో పాల్గొనేందుకు హైదరాబాద్కు వచ్చిన యువతులు రెండు బృందాలుగా విడిపోయి ఉమ్మడి వరంగల్ జిల్లాలో పర్యటించారు. ఒక బృందం వెయ్యి స్తంభాల గుడిని, కిలా వరంగల్ సందర్శించింది. కేసీఆర్ హయాంలో యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప గుడిని మరో బృందం సందర్శించింది. యువతుల పర్యటన నేపథ్యంలో రామప్ప గుడి, వెయ్యి స్తంభాల ఆలయం, కిలా వరంగల్తో పాటు నగరాన్ని సుందరంగా అలంకరించారు. వరల్డ్ హెరిటేజ్ దేవాలయంగా యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప దేవాలయాన్ని సందర్శించిన ఇరవై దేశాలకు చెందిన అందగత్తెల బృందం కాకతీయుల శిల్పకళను, కట్టడాలను తనివితీరా తిలకించి అబ్బురపడింది. ఆలయ విశిష్టత, చరిత్రను గైడ్లు వారికి వివరించారు. పట్టు చీరలు, పట్టు పరికిండ్లు, నుదుటిన బొట్టుతో తెలంగాణ అమ్మాయిల రామప్ప పరిసరాల్లో అందగత్తెలు సందడి చేశారు. మంత్రి సీతక్క సుందరిమణుల పర్యటనను పర్యవేక్షించారు. రాణి రుద్రమదేవి వేషధారణలో తెలంగాణ సాహితీ అకాడమీ చైర్పర్సన్ అలేఖ్య పుంజరి ఆధ్వర్యంలో కాకతీయ రాజుల పరిపాలన అంశాలను నృత్య రూపంలో వివరించారు. రంజిత్ పేరిణి నృత్య కళా బృందం అరవై ఐదు మంది పేరిణి కళాకారులతో సత్యం శివం సుందరం శివతాండవం ప్రదర్శనను లైట్ అండ్ సౌండ్ షోతో ప్రదర్శించింది.
It is called Lord Shiva. His name is Rudreshwara Swami. He's been on thousand years back. You have to do prayer the God. Why? Because your future brightness. Hara Namah Parvati Pataye Hara Hara Maha. Namah Somaya Rudraya Namah Samraya Arunaya Namah Simhaya Namah Shubhadaye Namah Ugraya Namo Agre Vadhaya Dure Vadhaya Namo Hatre Jahaniyase Namo Vrukshebhyo Hari Namo Hatre Jahaniyase Namo Vrukshebhyo Harikeshebhyo Namaskara Namaskara.
Less than one, zero point nine density grams per cc. If I put this, now you see it floats on water. Now you could see, this is the great skill of the Kakatiya architects who have built this temple eight hundred years back. Now why did they create this floating brick? They would have realized at that time that if they use the normal brick, there will be heavy load on the foundation. So the whole temple will sink.
Get destroyed. So this is what we call creative genius of those sculptors who have visualized what's going to happen after eight hundred years, after thousand years. Now this whole area was subjected to earthquakes, and this withstood so many earthquakes. Now you can see there are a few failures of the beam. In spite of such earthquakes, still the structure is very safe. This is what, these are all the great engineering marvels of this wonderful.
రాష్ట్రంలో కౌలు రైతుల పట్ల కూటమి ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యంతో వ్యవహరిస్తోందని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కౌలు రైతులకు ప్రభుత్వ పరంగా అందించాల్సిన సంక్షేమ పథకాలను ఎగ్గొట్టేందుకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్రంలో సెంటు భూమి కూడా లేని దాదాపు పది లక్షల మంది కౌలుదారుల పట్ల ప్రభుత్వం అత్యంత దారుణంగా వ్యవహరిస్తుందని ధ్వజమెత్తారు.
కౌలుదారీ కార్డులు ఉండటం వల్ల వాళ్ళకి విత్తనాల్లో సబ్సిడీ కానీ, ఏదైనా పంట నష్టంలో మరి ఇన్పుట్ సబ్సిడీ విషయంలో కానీ, మరి ఏదైతే రైతు భరోసా విషయంలో కానీ, బ్యాంకు లోన్ల విషయంలో కానీ, సున్నా వడ్డీ విషయంలో కానీ అన్నీ కూడా ఈ కౌలు కార్డు ద్వారా ఈ కౌలు రైతులందరూ కూడా పొందటం జరిగేది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని గాలి కుదిరేసే పని చేశారు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ కౌలుదారి పది లక్షల మందికి చేయాలని టార్గెట్ పెట్టుకుని తొమ్మిది లక్షల ముప్పై వేల మందికి కార్డులు కల్పించే కార్యక్రమం చేసినా, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ విషయంలోనూ కూడా సహకరించకుండా కౌలుదారి కార్డులు తొమ్మిది లక్షల ముప్పై వేల మందికి చేసినా వాళ్ళకి మరి విత్తనాల సబ్సిడీలో కానీ, సున్నా వడ్డీలో కానీ, అయితే రైతు భరోసా ఎలాగ లేదో వాళ్ళు ఏదో the the ఇదన్నారు, ఇది మన అన్న అన్నదాత సుఖీభవ అని ఏదో పెట్టారు. అది ఇరవై ఆరు వేల రూపాయలు చెప్పారు. ఆ ఇరవై ఆరు వేల రూపాయలు కూడా ఒక్క రూపాయి ఇచ్చే కార్యక్రమం చేయలేదు. అది కేంద్రాన్ని నుంచి వచ్చింది మాత్రం అది వచ్చింది. వీళ్ళు ఇచ్చేది మాత్రం ఏమీ చేయకుండా రైతులకి గాలి వదిలేసే కార్యక్రమం చేశారు. ఇవాళ కౌలుదారి రైతులు బాధ వర్ణాతీతం. ఎంచేతంటే ఈ రాష్ట్రానికి రైతే వెన్నెముక, అందులో మెయిన్ కౌలుదారులు డెబ్బై ఎనభై పర్సెంట్ రైతాంగం కౌలు కౌలుదారులే కాబట్టి అందులో పది లక్షల మంది కౌలుదారులకి సెంటు భూమి కూడా లేని వాళ్ళు పది లక్షల మంది ఉన్నారు. ఈ పది లక్షల మంది కూడా వాళ్ళకి సెంటు భూమి కూడా లేదు. ఓన్లీ కౌలు దాని మీద చేసే దాని మీద ఆధారపడి బతికేవాళ్ళు. వాళ్ళకి ఈ కార్డులు చేసి ఒక చట్టబద్ధత కల్పించి ప్రభుత్వం ప్రభుత్వం ద్వారా వచ్చే అన్నీ కూడా వాళ్ళకి అందే విధంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి పెద్ద పేటేసి ఎన్నో రకాలుగా మేలు చేసే కార్యక్రమం చేశారు. పంట నష్టం వచ్చినా మరి బ్యాంకు రుణాలు ఇవ్వాలి. ఏం చేతంటే మూడు రూపాయలు ఐదు రూపాయలు వడ్డీలు తెచ్చుకుని నడ్డిరిగిపోయే పరిస్థితి దారుణాతి దారుణంగా. ఎంచేతంటే ఇవాళ రైతా దగ్గర మళ్ళీ మన దళారీ ఎంటర్ అయిపోయారు. దళారీ ఎంటర్ అయిపోయి అక్కడ కూడా రెండు వందల రూపాయలు లాస్ అయిపోతుంది కౌలుదారి రైతులకి. అది లాసు, మళ్ళీ ఇంట్రెస్ట్ లాసు, ఇది ప్రతిదీ కూడా మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ఈ కౌలుదారి కార్డు.
హైదరాబాద్ కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంపై సుప్రీంకోర్టులో ఈరోజు విచారణ జరిగింది. విచారణ సందర్భంగా సీజేఐ జస్టిస్ బీఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఘాటు వ్యాఖ్యలు చేసింది. పర్యావరణ అనుమతులు తీసుకున్నారా లేదా చెప్పాలని జస్టిస్ బీఆర్ గవాయ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. లాంగ్ వీకెండ్ చూసి ఎందుకు చర్యలు మొదలు పెట్టారని ధర్మాసనం మరోసారి ప్రశ్నించింది. నష్టాన్ని పూడ్చేందుకు తీసుకునే చర్యల్ని స్పష్టంగా చెప్పాలని న్యాయస్థానం పేర్కొంది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు ఏమాత్రం విరుద్ధంగా వ్యవహరించినా ఊరుకునేది లేదని ధర్మాసనం హెచ్చరించింది. అలాగే పర్యావరణానికి జరిగే నష్టాన్ని పూడ్చే చర్యలు చేపట్టకపోతే సీఎస్ సహా కార్యదర్శులు జైలుకు పోవాల్సి ఉంటుందని ధర్మాసనం ఘాటుగా వ్యాఖ్యానించింది. ఇక కేంద్ర సాధికారిక సంస్థ దాఖలు చేసిన నివేదికపై కౌంటర్ దాఖలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాది సమయం కోరారు. ఈ సందర్భంగా విజిల్ బ్లోయర్స్ విద్యార్థులపై నమోదైన కేసుల విషయాన్ని పలువురు న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఆ కేసులు కొట్టివేయాలని అప్లికేషన్ దాఖలు చేసినట్టుగా తెలపగా ఈ పిటిషన్తో కలిపి విచారించడం కుదరదని సీజేఐ స్పష్టం చేశారు. వేరే పిటిషన్ దాఖలు చేసుకోవాలని కోరారు. తదుపరి విచారణను జూలై ఇరవై మూడుకి సుప్రీంకోర్టు వాయిదా వేసింది. Tollywood young and energetic hero Ram వైవిధ్యమైన పాత్రలతో ప్రేక్షకులను అలరించేందుకు ఎంతగానో ప్రయత్నిస్తున్నారు. కానీ సరైన సక్సెస్ పడడం లేదు. ఇస్మార్ట్ శంకర్ చిత్రం తర్వాత రామ్ మంచి హిట్ కొట్టిందే లేదు. ఇప్పుడు ప్రేమ కథతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమయ్యాడు రామ్. మాస్ మంత్రం జపిస్తూ గుబురు గడ్డంతో రచ్చ చేసిన దానికి సరైన ఆదరణ దక్కలేదు. ఇప్పుడు స్లిమ్ అండ్ క్లీన్ లుక్ లో అమ్మాయిల మనసు దోచే విధంగా హ్యాండ్సమ్ లుక్ లో కనిపించనున్నాడు రామ్. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ లో ర్యాపో ట్వంటీ టూ గా ఈ మూవీ రూపొందుతుంది. Miss Shetty Mister Polishetty fame P Mahesh Babu ఈ మూవీకి దర్శకత్వం వహిస్తుండగా రామ్ సరసన భాగ్యశ్రీ బోర్సే కథానాయికగా నటిస్తుంది. ఈ చిత్రాన్ని మూవీ ఇండస్ట్రీ నేపథ్యంలో తెరకెక్కిస్తున్నట్లు గ్లిమ్స్ ను బట్టి తెలుస్తుంది. ఈ రోజు రామ్ బర్త్డే సందర్భంగా గ్లిమ్స్ తో పాటు టైటిల్ రివీల్ చేశారు మేకర్స్. గ్లిమ్స్ లో సినిమా థియేటర్లో టికెట్ల కోసం పలుకుబడిని వాడడం, ఎమ్మెల్యే పోలీస్ తాలూకా అంటూ టికెట్స్ అడ్వాన్స్ బుకింగ్ చేయడం, తర్వాత ఆంధ్ర కింగ్ సూర్య సినిమా అంటే మామూలు విషయమా అని చెప్పడం, మన హీరో ఎంట్రీ ఇచ్చి ఫ్యాన్ ని అని చెప్పి ఆంధ్ర కింగ్ తాలూకాని యాభై టికెట్లు తీసుకోవడం వంటివి చూస్తుంటే నిజంగానే ఇదొక ఫ్యాన్ బయోపిక్ మాదిరిగానే అనిపిస్తుంది. చిత్రంలో సినిమా హీరో అభిమానిగా రామ్ కనిపించనున్నట్లు అర్థమవుతుంది. మరో రెండు రోజుల్లో పునః ప్రారంభం కానున్న ఐపీఎల్ ఎయిటీన్ లో పలు జట్లకు విదేశీ ఆటగాళ్ల రాకపై అనిశ్చితి కొనసాగుతున్న వేళ భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ ఫ్రాంచైజీలకు స్వల్ప ఊరటనిచ్చింది. అందుబాటులో లేని విదేశీ ఆటగాళ్ల స్థానాలను భర్తీ చేసుకోవడానికి గాను టెంపరీ రీప్లేస్మెంట్స్ కు ఆమోద ముద్ర వేసింది. దీని ప్రకారం ఆయా జట్లు ఫారెన్ ప్లేయర్ స్థానాన్ని తక్షణమే మరో ప్లేయర్ తో భర్తీ చేసుకోవచ్చు. దీని ప్రకారమే ఢిల్లీ క్యాపిటల్స్ ఈ సీజన్ కు దూరమైన ఆస్ట్రేలియా ఆటగాడు జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ స్థానంలో బంగ్లాదేశ్ పేసర్ ముస్తాఫిజుర్ రెహమాన్ను జట్టులోకి తీసుకుంది. అయితే ఈ రీప్లేస్మెంట్స్ మాత్రం తాత్కాలికం. వచ్చే ఏడాది జరగబోయే ఐపీఎల్ మినీ వేలంలో ఈ ఆటగాళ్లను రిటైన్ చేసుకోవడానికి ఆ జట్లకు అవకాశం లేదు. వీళ్ళు మినీ వేలంలో పాల్గొనవచ్చని ఐపీఎల్ సీఓఓ హేమంగ్ అమీన్ ఫ్రాంచైజీలకు సూచించాడు. స్వదేశాలకు వెళ్లిన వారిలో ఎవరు తిరిగొస్తారు అన్న దానిపై ఆందోళన పడ్డ ఫ్రాంచైజీలు ఆస్ట్రేలియాకు చెందిన పలువురు మినహా మిగిలిన దేశాల ఆటగాళ్లంతా తిరిగి రావడానికి సంసిద్ధత వ్యక్తం చేయడంతో ఊపిరి పీల్చుకున్నాయి. బుధవారం పలువురు విదేశీ ఆటగాళ్లు ఫ్రాంచైజీలతో చేరగా శుక్రవారం, శనివారం నాటికి మిగిలిన వారు ఆయా జట్లతో కలిసే అవకాశం ఉంది. అయితే ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా జట్ల ఆటగాళ్లు మాత్రం లీగ్ దశ ముగియగానే మళ్లీ బ్యాగులు సర్దుకోనున్నారు. వెస్టిండీస్తో వన్డే సిరీస్ సందర్భంగా ఇంగ్లాండ్ ప్లేయర్లు ఐసీసీ డబ్ల్యూటీసీ ఫైనల్ కోసం దక్షిణాఫ్రికా ఆటగాళ్లు ప్లే ఆఫ్స్ కు అందుబాటులో ఉండబోమని ఫ్రాంచైజీలకు తేల్చి చెప్పినట్టు సమాచారం. ఆయా దేశాల బోర్డులు సైతం ఈ షరతు మీద వారిని తిరిగి భారత్కు పంపేందుకు అంగీకరించాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత బంగారం ధరల్లో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. అంతకుముందు లక్ష రూపాయలకు చేరిన బంగారం ధరలు యుద్ధం తర్వాత తగ్గుతూ వస్తున్నాయి. స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఇప్పుడు తొంభై ఆరు వేల దగ్గర ట్రేడ్ అవుతుంది. పరిస్థితులను చూస్తుంటే ధరలు మరింత తగ్గే అవకాశం కనిపిస్తుంది. బంగారం కొనాలనుకునే వారికి, పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఇది సరైన సమయం అని చెప్పవచ్చు. రానున్న కాలంలో బంగారం మళ్లీ ఆకాశాన్ని అంటే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో నిన్న పది గ్రాముల స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఆరు వేల అరవై రూపాయల దగ్గర ట్రేడ్ అయింది. పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై ఎనిమిది వేల యాభై దగ్గర ట్రేడ్ అయింది. ఇక పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల ధర డెబ్బై రెండు వేల నలభై దగ్గర ట్రేడ్ అయింది. ఇక ఈ రోజు పద్దెనిమిది వేల ఇరవై రెండు వందల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరపై పది రూపాయలు తగ్గింది. పది గ్రాముల స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఈ రోజు తొంభై ఆరు వేల యాభై దగ్గర ట్రేడ్ అవుతుంది. పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై ఎనిమిది వేల నలభై దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇక పది గ్రాముల పద్దెనిమిది క్యారెట్ల ధర డెబ్బై రెండు వేల ముప్పై దగ్గర ట్రేడ్ అవుతుంది. హైదరాబాద్ నగరంలో బంగారంతో సంబంధం లేకుండా వెండి ధరలు ప్రతినిత్యం తగ్గుతూనే వస్తున్నాయి. నిన్న మహానగరంలో వంద గ్రాముల వెండి ధర పదివేల తొమ్మిది వందల రూపాయల దగ్గర ట్రేడ్ అయింది. కేజీ వెండి ధర ఒక లక్ష తొమ్మిది వేల దగ్గర ట్రేడ్ అయింది. ఈ రోజు వంద గ్రాములపై పది రూపాయలు కేజీపై వంద రూపాయలు తగ్గింది. ఈ రోజు వంద గ్రాముల వెండి ధర పదివేల ఎనిమిది వందల తొంభై దగ్గర ట్రేడ్ అవుతుంది. కేజీ బంగారం ధర ఒక లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందల దగ్గర ట్రేడ్ అవుతుంది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. దుబాయ్లో పదిహేనేళ్లకు పైగా అనుభవం ఉన్న వారికి శుభవార్త. నర్సులు, టీచర్లకు యూఏఈ గోల్డెన్ వీసా. ట్రంప్ను కలిసిన ముఖేష్ అంబానీ. ట్రంప్తో పలు అంశాలపై అంబానీ కాసేపు చర్చ. రాష్ట్రపతికి సుప్రీంకోర్టు డెడ్ లైన్ పెట్టొచ్చా? అత్యున్నత న్యాయస్థానానికి రాష్ట్రపతి ముర్ము సూటి ప్రశ్న.
పాకిస్తాన్ వద్ద అణ్వాయుధాలు ఉండడం క్షేమమేనా? ప్రపంచ దేశాల్ని ప్రశ్నించిన రక్షణ మంత్రి రాజ్నాథ్. సరస్వతి పుష్కరాలు ప్రారంభం, భారీగా తరలి వస్తున్న భక్తులు. వీరయ్య చౌదరి కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన మంత్రి లోకేష్, అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా. ఓరుగల్లులో అందగత్తెల సందడి, యునెస్కో గుర్తింపు పొందిన రామప్పలో సందడి. కౌలు రైతుల పట్ల కూటమి సర్కార్ తీవ్ర నిర్లక్ష్యం, మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఆగ్రహం. కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారం, ప్రభుత్వ అధికారులపై సుప్రీంకోర్టు సీరియస్. అదిరిపోయిన hero Ram glimpse, Andhra king తాలూకా అంటూ రచ్చ చేస్తున్న రామ్. ఫ్రాంచైజీలకు ఊరటనిచ్చిన బీసీసీఐ, నిబంధన సడలింపునకు ఓకే. పసిరి ప్రియులకు గుడ్ న్యూస్, దిగొస్తున్న బంగారం ధరలు. ఇవి ఈ బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.